ఒక ప్రోగ్రాం జరిగితే మూడు రోజుల క్రితం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్ననని రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈ రోజు డీటెయినా కౌంటర్ ఇవ్వడం జరిగింది అవసరమైతే మీకు అవితం చేత కాబట్టి కౌంటర్ ఇవ్వు లేకపోతే ఈ రోజు ప్రసన్ననం నిజాలు చెప్పాడనే భయమా తెలియదు కానీ ఈ రోజు దాదాపు ఒక అరవై డెబ్బై మంది పైగా ఇంకా తెలియదు సంఖ్య ఎంత ఉందో తెలియదు కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పడం అరవై డెబ్బై అంటే వంద మంది అని రోజు ఇల్లు చూస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా ధ్వంసం చేశారు అన్నిటికన్నా దారుణం ఏమి ఏంటంటే ఇంట్లో రసాన లేని సమయంలో ఏదైతే పెద్దలు ఉన్నారు రోజు ఉంటే అది కూడా లెక్క చేయకుండా ఈ రోజు అరవై డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి ఒక నిజంగా ప్రసన్నన ఈ రోజు ఆయన నిజంగా ఏం జరిగినా కూడా తెలియని పరిస్థితులు ఎందుకంటే ఎవరైనా సాయంకాలం పూట ఏడు గంటలు తొమ్మిది గంటలు ఎవరంటే ప్రసన్నన ఉంటాడు వాళ్ళు కొడుకుని ఉంటాడు ఈ రోజు డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేయకుండా చోటుగా కాకుండా దేనిక ఇంతమంది వచ్చారు ఒకటి ఏమన్నా ప్రసన్నన మార్చాలనే ప్రసన్నన మీద ఏదో ఒక కుట్రతో రోజు ప్రసరంగా చెప్పడం రైట్ ఒక అనుమానాలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో ఒక అనుమానాలు ఉన్నాయి రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి ఏదైనా ఘాటు చేయండి కానీ ఇట్లాంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత కాక కాదు లేకపోతే ప్రసంగానికి అనుచరులు లేక కాక కాదు ఈ రోజు కొవేరు నియోజకవర్గాలని కాదు జిల్లా మొత్తం కూడా ఆ కుటుంబానికి అనుమానం ఉన్నాడు ఆ కుటుంబానికి ఏదైనా సరే అవసరం అయితే ఎంత దూరం మంది నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఉన్నారు ఒక నలభై మంది ఆరు మందిలో వంద మంది తాగింటి మీదకి వచ్చి రోజు మీరు చేసిన దౌత్యం ఈ రోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది నెల్లూరు జిల్లా చూస్తూ ఉంది ఈరోజు ఎప్పుడు ఇట్లాంటివి ఎక్కడైనా నేను పత్రిక వాళ్ళు కానీ నెల్లూరు నగర జిల్లా ప్రజలు అడుగుతా ఉన్నా ఎనభై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి ఘటన నెల్లూరు జిల్లా చరిత్రలో నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రంలో రాష్ట్రంలో పది సార్లు పది పైన శాసనసభ్యులుగా ఉన్న కుటుంబం నుంచి మహిళ మంత్రిగా పనిచేసిన కుటుంబానికి ఎవరైనా చిన్న చిన్న దాడి జరుగుతూ ఉంటే కానీ ఒక ఇంటికి వెళ్ళి ఈ విధంగా చేసిన సంఘటన నాకు తెలిసి ఇది ఒక్కటే అంటే నన్ను మాత్రమే తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తా ఉన్నాం ఈ రోజు అందరూ కూడా అన్నయ్య ఉన్నట్టుగా కాదు ఈ రోజు పోలీస్ యంత్రాంగం నా పేరు చాలా తూతూ మంత్రంగా నలుగురినో ఐదుగురినో పట్టుకొని వాళ్ళు వేసే ఉన్నది కాకుండా మేము తెలియదలా కాదు ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు ఎవరైతే దీంట్లో పాటు పంచుకున్నారో రోజు మాకు డబ్బులు ఉన్నాయి మేము సేవ చేయడానికి వచ్చాం మేము చాలా ఇది అని చెప్పుకుంటున్నా రేవరెండి కుటుంబం రేవరెండు ప్రభుత్వలు ఉంటాయి ప్రశాంత్ ప్రశాంతమ్మా దీనికి ఏం చెప్తారో నైతిక బాధ్యత మీరు రాజీనామా చేయాలి అసలు రాజకీయాలకే పరికరాలు డబ్బున్న అహంకారమా మదన అడుగుతా ఉన్నా ఒకవేళ నిజంగా కోసం నన్న మీరు తప్పుని మాట్లాడి భావిస్తే మీ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు భావించుంటే కోర్టు వేసుకోండి డిఫోమేషన్ వేసుకోండి లేకపోతే కేసు కట్టుకోండి అంతేగాని కేసు కట్టుకోండి డిఫోమేషన్ వేసుకోండి రాజ్యాంగ బద్దంగా ఏమించేలా చేసుకోండి మీరు డబ్బులు ఉన్నాయి మేమంతా పెద్ద మనుషులు చలామణి చేయడానికి మేము సేవ చేయడానికి ఇదే మేము సేవ చేసేది ఇదేనా ఉంటుందా నెల్లూరు జిల్లాలో చేయడం రోడ్ ఇసం గుండా ఇసం కొంచెం కాల్చీలు పెట్టుకొని నలుగురు డబ్బులు ఇచ్చి ఈ రోజు ప్రసం ఇంటికి పంపిస్తాం నిజంగానే రోజు జిల్లా చూస్తా ఉంది ఒకటి మాత్రం చెప్తా ఉన్నావు ఖచ్చితంగా ఎంత పెద్దలైనా వేల కోట్ల అధిపతి అయినా వాళ్ళందరిలో ఒకటే చెప్తా ఉన్నావు నువ్వు చూసినా కట్టే మేము చూసినా కట్టే గుర్తు పెట్టుకో మీకు దిగద్ది మాకు దిగింది మీకు దిగ గుర్త శక్తి మాకు ఉందని చెప్తా ఉన్నాం డబ్బు ఒకటే కాపాడద్దు డబ్బు ఏదో వేస్తాడు మీరు డబ్బు ఇచ్చే మనుషులు కనుక్కోవచ్చేమో అభిమానంతో మనుషులు కనుక్కోగలం అభిమానంతో మనుషులు నిలబడే శక్తి మా ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది ప్రశ్న కుటుంబానికి ఉంది ఇది నిజంగా తిరిగి బండి చర్య సిగ్గులను చర్య వాళ్ళ కుటుంబం ఎవరు లేనప్పుడు మహిళలు అధికారంలో పెద్దలు ఉన్నప్పుడు దారి చేయటం అసలు ఇంకా ఏ జాతి చేయగలుగుతుంది నిజంగా ఎవరు మగోడు నేను కొట్టానని చెప్పండి నేను వచ్చాను ఇంటి మీరు బాడు అని చెప్పి చేయించా మగోడ ముందు చెప్పండి ప్రభాకరెక్ ప్రశాంతమ్మా లేకపోతే చంచాల అనుషణాలు గంజాయి భాష రా చెప్పండి బయటకు వచ్చి మేము కురమాయిస్తే వచ్చా చెప్పండి అదే మేము అంతేగాని ఇట్లాంటి చేత మళ్ళీ ఏదైనా అంటే ఇంకో రంటే దాని ఇంకో తీసుకెళ్తారు అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా వాళ్ళే పోలీస్ యంత్రంగా ఎస్పీ గారి కూడా చెప్తా కలెక్టర్ గారు కూడా చెప్తాం ఖచ్చితంగా వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతంగా మీకు సిగ్గు సెరవుంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా లేదా ఒప్పుకోండి నేను చేసాను ముఖంలోకి ఒప్పుకోండి ఇలాంటి నిజంగా ఏ చర్యలు నేను కరెక్ట్ కాదు తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది అందరూ మండగా అన్న కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నా కార్యకర్తల పక్ష నాయకుల పక్ష అందరూ కూడా ఉంటాం తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తా